హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువారాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఒకానొకప్పుడు పరమ పవిత్రమైన సమస్తలోకములకు సద్గురుడైనటువంటి నారద మహర్షి తీర్థయాత్రలు చేయడానికి బయలుదేరాడు. అసలు నారద మహర్షి ఎందుకు తీర్థయాత్రలు చేయడానికి బయలుదేరాడు అంటే, నారద మహర్షి అంతటి వాడు ఆ దేవర్షి ఒకప్పుడు సంసార వ్యామోహంలో పడిపోయాడు. పడిపోయి విష్ణువును శపించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆయన ఒక చిరునవ్వు నవ్వాడు. చివరికి నారదుడు పశ్చాత్తాపాన్ని పొందాడు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు నారదుడికి తాతగారు కదా. మనమడు ఏదన్నా చిన్న చిలిపి పని చేసి ఏదన్నా చిన్న పిసిరిలా కొట్టడమో తిట్టడమో ఏదో చేసాడు అనుకోండి, తాతగారు నవ్వుతారు తప్ప మనవడి మీద కోపం తెచ్చేసుకోరు. అలాగా నారదుడు శ్రీ మహావిష్ణువు మీద ఏదో అలిగాడు, కోపంలో ఏదేదో అనేశాడు. అలాగనిస్తే శ్రీ మహావిష్ణువు చిన్న చిరునవ్వు నవ్వాడు. చిరునవ్వు నవ్వి చివరికి అలా అయిపోతే నారదుడు పశ్చాత్తాపం పొందాడు. అయ్యయ్యో, అనవసరంగా నేను తాతగారిని ఏదో అనేసానే అని మనవడు ఎలా పశ్చాత్తాపం పొందుతాడో అలాగే పశ్చాత్తాపాన్ని పొంది, ప్రభు ఏమిటో నా కర్మగాలిపోయి నిన్ను నిందించాను, నిన్ను తిట్టాను, నీకు శాపం పెట్టాను, నేను మహాపాపం చేసేశాను. మరి ఈ పాప ఈ ఈ పాపం నుంచి నేను విముక్తి పొందాలంటే నేను ఏం చెయ్యాలి అని అడిగేట. అడిగితే శ్రీమన్నారాయణుడు అప్పుడు నారదుడితో చెప్పాడు, మనవడా, నువ్వు తీర్థయాత్రలు చేయరా, తీర్థయాత్రలు చేస్తే నువ్వు చేసినటువంటి పాపాల నుంచి విముక్తి పొందుతావు అన్నాడు. ఎందుకంటే గురునింద, దైవనింద, విప్రనింద ఈ మూడు ఎట్టి పరిస్థితుల్లోని చేయకూడదు. అందులోన దైవనింద కానీ చేస్తే ఆ పాపం తీర్థయాత్రలు చేస్తే తప్ప పోదు. అందుకని మొత్తం ఎన్ని తీర్థయాత్రలు ఉన్నాయో అన్నీ చెయ్యాలి. అందువల్ల నారద, నువ్వు తీర్థయాత్రలు చెయ్యి. అది కూడా ఎలా చేస్తావో తెలుసా? నీకు మహిమలు ఉన్నాయి, ఇక్కడికి వెళ్ళాలని నీకు అనిపిస్తే నువ్వు వెళ్ళిపోతావు అంతే. ఇలాగ గబుక్కున కాశీలో ఉన్నావు, రామేశ్వరం వెళ్ళాలని నీకు అనిపించింది, రామేశ్వరంలో ప్రత్యక్షం అయిపోతావు. అక్కడి నుంచి మళ్ళీ అయోధ్యకు వెళ్ళాలని అనిపిస్తుంది, అయోధ్యలో ప్రత్యక్షం అయిపోతావు. ద్వారకలో వెళ్ళాలని అనిపిస్తుంది, ద్వారకలో ప్రత్యక్షం అయిపోతావు. అది నీకు మహిమ ఉంది. అందువల్ల నువ్వు నీ మహిమతో తిరగొద్దు ఆ తీర్థయాత్రలు. ఎందుకంటే నారదుడికి మహిమలు ఉన్నాయి కదా, తలచుకున్నంత మాత్రం చేత ఎక్కడికైనా వెళ్ళిపోగలడు. ఆయనకి వాహనాలు అవి ఏమీ అక్కర్లేదు, ఫ్లైట్ టికెట్లు, ట్రైన్ టికెట్లు, రిజర్వేషన్లు వీటితోటి పని లేదు. అందువల్ల నారద, నువ్వు కాలినడకన ఒక సామాన్య మానవుడిలాగా నడుచుకుంటూ వెళ్ళి ఆ దేవతల్ని దర్శనం చేసుకుంటేనే నువ్వు చేసినటువంటి పాపం పోతుంది అని ఆజ్ఞాపించారు శ్రీ మహావిష్ణువు. అందుకని నారదుడు భూలోకానికి వచ్చాడు. ఆయన చేతిలో ఎప్పుడు మహతి అనేటువంటి వీణ ఉంటుంది కదా, నారాయణ నామస్మరణం చేసుకుంటూ ఆ భూలోకానికి వచ్చాడు. మహతి అనేటువంటి వీణ పట్టుకున్నాడు. మనం ఎలాగైతే కాలినడకన నడుస్తూ భూమి మీద నడుస్తామో అలాగే పాపం ఆ నారదుడు కూడా ఈ నేల మీద నడుస్తూ నర్మదా నదీ తీరానికి వచ్చాడు. దర్శన మాత్రం చేత మానవుల్ని పవిత్రం చేసేటటువంటి గొప్ప నది నర్మదా నది. నర్మదా నదికి గంగా నదికి ఓ తేడా ఉందండి. గంగా నదిలో స్నానం చేస్తే పుణ్యం వస్తుంది అంటారు పెద్దలు. కానీ నర్మదా నది కేవలం ఆ నదిని అలా చూస్తే చాలట పుణ్యం వచ్చేస్తుందిట. అందుకే నర్మదా నదిలో స్నానం చేయలేనిటువంటి వాళ్ళు అలా దూరం నుంచి ఇక్కడి నుంచే ఒక్కసారి నర్మదా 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 అని ఒక్కసారి అలా నమస్కారం చేస్తే చాలుట. ఎందుకంటే ఆ నర్మదా నది గొప్పతనం ఏమిటంటే, వామనావతారంలో శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తిని మూడడుగులు నేల దానంగా అడిగినటువంటిది ఈ నర్మదా నదీ తీరంలోనే. బలిచక్రవర్తి యజ్ఞం చేసింది ఈ నర్మదా తీరం. వామనుడు నర్మదా నదిని యువతల నుంచి అవతలికి దాటాడు. ఎలా దాటాడు? మనం దాటాలంటే సాధారణంగా మనమైతే ఎలా దాటుతాం? ఒక నదిని దాటాలంటే పడవెక్కి దాటాలి, లేదా దానికి ఏదన్నా ఒక వంతెన కట్టి ఉంటే ఆ వంతెన మీద నుంచి నడుచుకుంటూ యువతల నుంచి అవతలికి దాటుతాం ఆ నదిని. కానీ వామనావతారంలో వచ్చినట్టు శ్రీ మహావిష్ణువు ఆయనకి ఈ పడవలు, వంతెనలు వంతెనలు వీటితో పనే ఉంది. ఆయన చక్కగా యువతల గట్టు మీద ఒక కాలు వేసేట, అవతల గట్టు మీద ఇంకో కాలు వేశాడు. అలా దాటుకుంటూ వెళ్ళిపోయాడు.
ఆ రెండో గట్టు అవతల కా రెండో కాలు అవతల గట్టు మీద వేసి అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు, అలా దూకి వెళ్ళిపోయాట. అది వామనమూర్తి వామనావతారంలో శ్రీ మహావిష్ణువు దాటినటువంటి నది. అది కూడా ఎందుకు దాటాడు? దానం అడగడానికి దాటాడు. ఎవరిని దానం అడిగాడు? బలిచక్రవర్తిని దానం అడిగాడు. ఎందుకు దానం అడిగాడంటే అది ఆ కథ మళ్ళీ అది మళ్ళీ మనం భాగవతంలోకి వెళ్ళిపోవాలి. అందులో ఇంద్ర పదవిని ముందుగానే ఆశించినటువంటి బలిచక్రవర్తి తన భక్తుడైనప్పటికీ కూడా ఇంద్రుడి యొక్క పదవిని కాపాడడానికి ఆ మూడడుగుల నేల దానం దానం అడిగాడు ఆ వామనావతారంలో వచ్చినటువంటి శ్రీ మహావిష్ణువు. అది ఆ అడిగినటువంటి ఘట్టం, బలిచక్రవర్తి దానం ఇచ్చినటువంటి ఘట్టం జరిగింది ఈ నర్మదా నదీ తీరం. అంత గొప్ప నది నర్మద. అందువల్ల ఎందుకని బలిచక్రవర్తి నర్మదా నదీ తీరంలో యజ్ఞం చేశాడు అంటే, అసలు ఆ ప్రదేశాన్ని ఎందుకు ఎంచుకున్నాడు అంటే, తను యజ్ఞం చేస్తే ఎంతోమంది ఆ యజ్ఞం చూడడానికి వస్తారు. ఆ నర్మదా నదిని ఒక్కసారి భక్తితో చూసినంత మాత్రం చేత పుణ్యం వస్తుంది. అంత గొప్ప నర నది నర్మదా నది అని అటువంటి ఆ నర్మదా నదీ తీరంలో ఆయన యజ్ఞం చేశాడు. అలాంటి నర్మదా నదీ తీరంలో ఓంకార క్షేత్రం అని ఒక దివ్యక్షేత్రం ఉందండి. ఆ ఓంకారేశ్వరుడు ఉన్నటువంటి ఆ కొండనంతటిని ఏమని పిలుస్తారో తెలుసా అండి? ఆ కొండనంతటిని కూడా వింధ్య పర్వతము అని పిలుస్తారు. ఈ వింధ్య పర్వతం చాలా పెద్దది. కాశీకి సుమారుగా వంద కిలోమీటర్ల దూరంలో మొదలవుతుంది. అక్కడ నుంచి మహారాష్ట్ర వరకు వ్యాపించి ఉంది. వింధ్య సాత్పుర పర్వత శ్రేణి అంటారు. అంత పెద్దదైనటువంటి పర్వతముల యొక్క సమూహం వింధ్య. అది ఉత్తర భారతదే భారతదేశం మరియు దక్షిణ భారతదేశాన్ని ఒకానొకప్పుడు ఈ వింధ్య పర్వత శ్రేణి విడదీసింది. ఇటు వాళ్ళు అటు కానీ అటు వాళ్ళు ఇటు కానీ రావాలంటే పూర్వకాలంలో ఈ పర్వతాన్ని అధిరోహించి ఇటువైపు నుంచి అటుకి, అలాగే అటువైపు అధిరోహించి అటువైపు నుంచి ఇటుకి వచ్చేవారట. ఇప్పుడు సొరంగాలు తవ్వేసి మార్గాలు వేసేశారు. అందువల్ల ఇటు వాళ్ళు అటు కానీ అటు వాళ్ళు ఇటు కానీ రావాలంటే ఈ పర్వతాన్ని దాటి వెళ్ళేవారు ప్రాచీనులు. అంతటి మహాపర్వతం వింధ్య పర్వతం. చాలా గొప్ప శక్తి కలిగినటువంటి వాడు వింధ్యుడు. పర్వతాలకి అప్పట్లో రెండు రూపాలు ఉండేవి. ఒకటి స్థావర రూపం, రెండు జంగమ రూపం. ఇప్పటికీ ఉంటాయనే కొంతమంది యొక్క నమ్మకం. స్థావరము అంటే స్థాణువు అంటారు. విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ప్రభు భూతకృత్ భూత భూతభృద్భావో భూతాత్మ భూతభావన అని మనం విష్ణు సహస్రనామం చెప్పుకునే చోట ఒక చోట శివస్థాణు అని వస్తుంది చూసారా. స్థాణువు అంటే కదలకుండా ఉండిపోయేవాడు. ఎందుకు కదలకుండా ఉండిపోయాడంటే విశ్వమంతా వ్యాపించి ఉంటాడు. విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు కాబట్టి ఆయనకి ఇంకా అటు ఇటు కదలడానికి జాగా ఎక్కడుంటుంది? అందుకని ఒకటి స్థావర రూపం, రెండోది జంగమ రూపం. అది ఎక్కడికైనా అటు ఇటు వెళ్ళి కదిలేటటువంటిది అనమాట. అందువల్ల స్థావరం అంటే కదలకుండా ఒక చోట పడి ఉంటుంది అని, దాన్ని అచలము అని కూడా అంటారు పర్వతాన్ని. చలము అంటే కదిలేది, అచలము అంటే కదలనిది. అందువల్ల ఈ పర్వతాలకి రెండు రూపాలు ఉంటాయి. ఆ రెండు రూపాలు ఉన్నటువంటిది అక్కడ మన నారదుడు చూసినటువంటి పర్వతం వింధ్య పర్వతం. ఆ వింధ్య పర్వతం దగ్గర నర్మదా నదీ తీరం ఉంటుంది. ఆ వింధ్య పర్వతం మీద ఓంకార క్షేత్ర దర్శనానికి వెళ్ళాడు నారద మహర్షి. తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త భక్త వరేణ్యులారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.